Praise the Lord. ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో ఈ 2026వ సంవత్సరమునకు దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానమును ఈ శ్రేష్టమైన సమయంలో ధ్యానం చేసుకుందాం. చూడండి, మీ పరిశుద్ధ గ్రంథాలను తెరచి జెకర్యా ప్రవచన గ్రంథం 8వ అధ్యాయం 15వ వచనాన్ని చదువుకుందాం. ఈ కాలమున యెరూషలేమునకును యూదావారికిని మేలు చేయ ఉద్దేశించుచున్నాను గనుక భయపడకుడి. ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ప్రవక్తల గ్రంథాలలో చెర తరువాత ప్రవక్త అయిన జెకర్యా ద్వారా యూదా ప్రజలతో, యెరూషలేము కాపురస్తులతో ప్రభు ఒక చక్కని వాగ్దానాన్ని ఇస్తున్నాడు. యూదావారలారా, గడిచినటువంటి కాలము, గడిచిన సంవత్సరములలో ఇబ్బందులు ఎదుర్కొన్నారు, సమస్యలు ఎదుర్కొన్నారు, అవమానాలు ఎదుర్కొన్నారు, నిందలు అనుభవించారు, మా పరిస్థితులు ఎలా ఉంటాయోనని భయపడుతూ ఉన్నారు. అయితే మీ గురించి ఒక ఉద్దేశాన్ని నేను కలిగి ఉన్నాను. ఏమిటా ఉద్దేశమో నేను అడిగితే, నేను మీకు మేలు చేయ ఉద్దేశించుచున్నాను గనుక భయపడకుడి. ఈరోజు ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, గడిచిన సంవత్సరములో నీ జీవితంలో కూడా నీ కుటుంబం మీదకొచ్చిన శోధనలను బట్టి భయపడుతూ ఉన్నావేమో, వేదన చెందుతున్నావేమో, ఈ నూతన సంవత్సరములో మొదటి దినమందే దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. ఈ కాలమున నువ్వు భయపడవద్దు. నేను నీ పట్ల, నీ కుటుంబం పట్ల, నీ చేతి పనుల పట్ల నేను ఒక ఉద్దేశమును కలిగి ఉన్నాను. ఏమిటి ఆ ఉద్దేశము అని అడిగితే, మేలు చేయాలి అని ఉద్దేశిస్తున్నాను. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆరాధన చేసే దేవుడు మేలు చేసే దేవుడు. తన యొక్క భక్తుల కొరకు మేలును సిద్ధపరిచినటువంటి దేవుడు. భయపడకండి, దేవుడు మీకు మేలు చేయబోతున్నాడు. అయితే ఈ సంవత్సరంలో దేవుడు మనకు మేలు చేయాలంటే, మన కుటుంబాలకు మేలు కలుగ చేయాలంటే, మన చేతి పనులలో దేవుని మేలును మనం అనుభవించాలి అని అంటే మనం ఏం చేయాలో పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని యొక్క మాటలను ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో 34వ కీర్తన 10వ చరణంలో చక్కని మాట రాయబడి ఉంది. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనినను యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలును కొదువై ఉండదు అని వాక్యంలో రాయబడి ఉంది. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మేలు చేసే దేవుడు మన జీవితంలో మేలు కలుగ చేయాలంటే ఆయనను ఆశ్రయించాలి, ఆయన మీద ఆధారపడాలి, ఆయన మీద ఆనుకోవాలి. ఎవరైతే దేవునిని ఆశ్రయిస్తారో, దేవుని మీద ఆధారపడతారో అటువంటి వారికి దేవుడు మేలు కలుగజేస్తాడు. అందుకే వాక్యం చెప్తుంది, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని. రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని వాక్యంలో రాయబడి ఉంది. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మన కుటుంబాలలో దేవుడు మేలు కలుగ చేయాలి అని అంటే దేవునిని ఆశ్రయించాలి, దేవుని మీద ఆధారపడాలి. కీర్తనాకారుడు చెప్తున్నారు, యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టు దేవుడవు కాదు అని వాక్యంలో రాయబడి ఉంది. మన దేవుని మీద మనం ఆశ్రయిస్తే, ఆ దేవుని మీద ఆధారపడితే ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. చేయి పట్టుకునే దేవుడు, వెన్ను తట్టే దేవుడు, ధైర్యపరిచే దేవుడు, బలపరిచే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు, కృంగిన సమయంలో మన ప్రక్కన నిలిచి క్షేమమును కలిగించే దేవుడు. పరిశుద్ధ గ్రంథంలో కూడా భక్తులు దేవునిని ఆశ్రయించారు, దేవుని సన్నిధిలో వారు ఆశీర్వదించబడ్డారు. దేవుని వాక్యంలో రెండవ దినవృత్తాంతముల గ్రంథం 26వ అధ్యాయం 5వ వచనాన్ని మనం చదివితే అక్కడ ఒక భక్తుడు కనబడుతున్నాడు. ఆయన పేరు ఉజ్జియా. ఇతడు దావీదు సంతతిలో నుండి జన్మించినటువంటి వాడు. 16 ఏండ్ల వయసులో ఇతడు సింహాసనం మీద కూర్చున్నాడు. వాక్యం చెప్తుంది, తెలివి కలిగిన జెకర్యా దినములలోనట ఉజ్జియా యెహోవాను ఆశ్రయించాడు. ఆశ్రయించినంత కాలము దేవుడు అతనిని వర్ధిల్ల చేసెనని వాక్యంలో రాయబడి ఉంది. మన దేవుణ్ణి మనము ఆశ్రయిస్తే మన దేవుడు మనకు మేలు చేస్తాడు, ఆశీర్వదిస్తాడు, అద్భుతమైన కార్యాలు చేస్తాడు. ఆయన మనకు తోడుగా ఉంటాడు. ఆశ్రయించే వారిని విడిచిపెట్టొద్దు. గడిచిన సంవత్సరంలో ఒకవేళ నీ జీవితంలో ధనాన్ని ఆశ్రయించావేమో, బలాన్ని ఆశ్రయించావేమో, బంధువులను ఆశ్రయించావేమో, స్నేహితులను ఆశ్రయించావేమో, ఎవరెవరినో ఆశ్రయించి నమ్ముకుని మోసపోయావేమో, ఈ సంవత్సరంలోనైనా మేలు చేయుటకు సిద్ధముగా ఉన్న దేవునిని ఆశ్రయించు. దేవుడు నీ జీవితంలో అద్భుతమైన కార్యాలు చేస్తారు. ప్రభు నిన్ను వర్ధిల్ల చేస్తారు. పరిశుద్ధ గ్రంథంలో రెండవ దినవృత్తాంతముల గ్రంథం 14వ అధ్యాయం 7వ వచనములో ఆసా అనే ఒక రాజుగారు ఉన్నాడు.
ఆ రాజుగారు కూడా చెప్తున్నాడు, తన ప్రజలందరితో, యూదా ప్రజలతో చెప్తున్నాడు, యూదా ప్రజలారా, మన దేవుడైన యెహోవాను మనము ఆశ్రయించాము గనుక ఆయన మనకు నెమ్మదిని కలుగ చేశాడు, యుద్ధాలను దూరపరిచాడు, శ్రమలను దూరపరిచాడు, మనకు నెమ్మదినిచ్చాడు గనుక ప్రాకారములను మనము కట్టుకున్నాము అని అంటున్నాడు. ఈ మాటలు వింటున్నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మన జీవితంలో దేవునిని ఆశ్రయిస్తే, దేవుని మీద ఆధారపడితే, ఆయనను ఆనుకుంటే, ఆయన వైపు చూస్తే దేవుడు నెమ్మదినిస్తాడు, దేవుడు వర్ధిల్లజేస్తాడు, దేవుడు ఆశీర్వదిస్తాడు, ఉన్నతమైన కృప చూపిస్తాడు. ఈ నూతన సంవత్సరములో దేవునిని ఆశ్రయించండి, దేవుని మీద ఆధారపడండి, ప్రభువు మీకు మేలు కలుగజేస్తారు. ఇక మరింకొక మాటను పరిశుద్ధ గ్రంథంలో నుండి ధ్యానం చేద్దాం. 81వ కీర్తన 8వ వచనం 13వ వచనాన్ని చదివితే అక్కడ చక్కని మాట రాయబడి ఉంది. అయ్యో ఇశ్రాయేలు, నీవు నా మాటను అనుసరించిన ఎడల ఎంత మేలు. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మేలు కలుగ చేయాలి అని అంటే దేవుని మాటను వినాలి, ఆయన మాటలను అనుసరించాలి. దేవుని మాట నీకు మేలు కలుగజేస్తది. ద్వితీయోపదేశ కాండం 30వ అధ్యాయం 9-10 వచనాలు మనం చదివితే అక్కడ రాయబడి ఉంది, నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటి విషయములో, నీ గర్భఫల విషయములో, నీ భూమి పంట విషయములో, పశువుల విషయములో నీకు మేలు కలుగునట్లు ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు దేవుని వైపు తిరిగితే, ఆయన యందు ఆనందిస్తే, ఆయన మాట వింటే ప్రభు నీకు మేలు చేస్తాడని వాక్యంలో రాయబడి ఉంది. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, ఈ నూతన సంవత్సరం నుంచి అయినా దేవుని మాటను వినండి, ఆయన మాటను అనుసరించండి, వాక్యాన్ని చదవండి, దేవునికి లోబడండి, ఆయన ఆజ్ఞలను గైకొనండి. దేవుని మాట నీకు మేలు కలుగజేస్తుంది, నీ కుటుంబాలను ఆశీర్వదిస్తుంది. అందుకే యోబు గారు అంటారు 22వ అధ్యాయం 21వ వచనంలో, ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగునని వాక్యం చెప్తుంది. దేవునితో మనం సహవాసం చేయాలి, దేవునితో సమాధాన పడాలి, దేవుని వాక్యాన్ని చదవాలి, ఆయన మాటలను వినాలి. అప్పుడే దేవుడు మన జీవితంలో మేలు కలుగజేస్తాడు. మరి ఇంకొక మాట రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28వ వచనంలో రాయబడి ఉంది, దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని వాక్యంలో రాయబడి ఉంది. దేవుని ప్రేమిస్తే, దేవుని యొక్క ఆజ్ఞలను గైకొంటే, ఆయన సన్నిధానానికి వస్తే, ఆయన వైపు చూస్తే దేవుడు మేలు కలుగజేస్తాడు. అలా మీరు, మీ కుటుంబాలు, మీ బిడ్డలు ఈ నూతన సంవత్సరములో మేలు అనుభవించాలని మీ కొరకు ప్రార్థన చేసి నేను ముగిస్తాను. కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా యేసు రక్షకా, నీకు వందనాలు. అయా, నీ ప్రియ బిడ్డలను మీరు దీవించండి. మేలు చేసే దేవుడు అయ్యా, నీ బిడ్డల జీవితాలలో అయా ఈ 2026 సంవత్సరం మేలు కలుగ చేయండి అయ్యా. బిడ్డల జీవితంలో మేలు చేత తృప్తిపరచండి అయ్యా. ప్రతి అవసరతలను మీరు తీర్చండి అయ్యా. క్షేమాభివృద్ధిని మీరు దయచేయండి అయ్యా. సంవత్సరాది నుండి సంవత్సరాంతము వరకు నీ కనుదృష్టి నీ బిడల మీద ఉండునుగాక ఆజ్ఞాపిస్తున్నాను. అత్యున్నతమైన ఆశ్చర్యమైన నీ కార్యములను మీరు చేసి మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందుకొనమని యేసునామం పేరట అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.
నడిపించినావా నన్నింతకాలం, కాపాడుచు నీ రెక్కలలో. నడిపించు దేవా నా జీవిత కాలం, మేలైన నీ మార్గములో. నడిపించు దేవా నా జీవిత కాలం, మేలైన నీ మార్గములో. నడిపించినావా నన్నింత.